గత ప్రభుత్వం కాంట్రాక్ట్ లెక్చరర్ల రెగ్యులరైజేషన్ కొరకు జీవో 114 తీసుకువచ్చిందని, అయితే ఈ జీవో ప్రకారం కొన్ని డిపార్ట్మెంట్లలో కొంతమంది ఉద్యోగులు మాత్రమే రెగ్యులర్ అయ్యారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. గుంటూరు జిల్లా అమరావతి ఏపీ శాసన మండలి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్న 3618 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు రెగ్యులర్ కాలేకపోయారని తెలియజేశారు. కాంట్రాక్ట్ లెక్చరర్లు అందరినీ రెగ్యులర్ చేసేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. గత ప్రభుత్వం 10,700 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ని రెగ్యులర్ చేయాలని జీవో నెంబర్ 114 రిలీజ్ చేయడం కూడా జరిగింది.
అవును, తెలుసు నాకు, అది పెట్టాను కదా.
అయితే ఇందులో కొన్ని డిపార్ట్మెంట్లు మాత్రమే రెగ్యులర్ అయ్యారు, కొన్ని డిపార్ట్మెంట్ వారు కాలేదు.
మొత్తం నాలుగు ఎవరన్నా కావాలి నాకు తెలుగు.
వీరిలో ప్రధానంగా దాదాపు 3,618 మంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన వారు, అనగా జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కానీ, degree college contract lecturers, polytechnic contract lecturers, వీరందరినీ కూడా జీవో నెంబర్ 114 ద్వారా రెగ్యులర్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.